సాయంకాల నమస్తారు తెలియజేస్తూ మరి అర్ధరాత్రి రిలీ రిలీజ్ అయిన ఐఐటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫలితాల్లో అల్ఫోర్స్ ప్రభంజనం సృష్టించింది గతంలో సాధించిన ర్యాంకుల కంటే మెరుగైన ఫలితాలు ర్యాంకులు ఈసారి తీసుకుని రావడం జరిగింది ద హైయెస్ట్ పర్సంటైజ్ నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంటైజ్ అంతేకాకుండా నైంటీ నైన్ పర్సెంటైజ్ దాటిన వాళ్ళు పదమూడు మంది చిన్నారులు అలాగే వివిధ కేటగిరీల వారిగా ర్యాంకులు చూసుకున్నా కూడా ఇవాళ మరి సుమారుగా నలభై నాలుగు మంది చిన్నారులు ఫైవ్ థౌజండ్ బిలో ర్యాంక్స్ రావడం జరిగింది అందులో ద బెస్ట్ శరణ్య అనే ఒక అమ్మాయి ఫార్టీ నైన్త్ ర్యాంక్ తోటి మరి కరీంనగర్ గడ్డ మీద మరి ఐఐటి ఫలితాల్లో ఎస్ మేము కూడా కార్పొరేట్ కళాశాలకు ఏమాత్రం కూడా తీసుకోము అన్న విధంగా అద్భుతమైన ఫలితాలు ఇవాళ తీసుకుని రావడం జరిగింది హర్షిత్ స్థాయి కావచ్చు హర్షిత కావచ్చు లేదంటే శరణ్య కావచ్చు అనిరుద్ధి స్థాయి కావచ్చు మరి పిల్లలందరూ కూడా ఇవాళ చాలా చక్కగా చదివి ఉన్నారు అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవాళ కరీంనగర్ పిల్లలు హైదరాబాద్ పిల్లలు మరి మిగతా నిర్మల్ మంచిర్యాల్ జగిత్యాల్ చిన్న క్యాంపస్ పిల్లల నుంచి కూడా ఇవాళ అద్భుతమైన ర్యాంకులు అల్ఫోర్స్ బ్రాంచెస్లో వస్తున్నాయంటే మరి మా యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది స్టాఫ్ ఎలా ఉన్నారనేది మీరు ఆలోచించుండవచ్చు ఇవాళ ఐఐటి రిజల్ట్ సాధించాలి అన్నప్పుడు ఒకటి పిల్లలు మంచి డెడికేటెడ్గా ఉండాలి హార్డ్ వర్క్ చేసేది ఉండాలి రెండవది మంచి షెడ్యూలింగ్ ఉండాలి ప్రణాళిక ఉండాలి మూడవది మంచి ఫ్యాకల్టీ ఉండాలి ఇవన్నీ కూడా ఆల్ఫోర్స్లో మరి మేము ప్రతి సంవత్సరం కూడా అనునిత్యం దీని మీద ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం సో అనునిత్యం ఫోకస్ కూడా మరి ఏం జరుగుతుంది రిజల్ట్స్ ఎగ్జామ్స్ ఎవాల్యుయేషన్ అన్న దాని మీద కూడా వెళ్తున్నాం ఎవ్రీ సాటర్డే సండే ఎగ్జామినేషన్ దానిపైన రివ్యూ ఉండడం జరుగుతుంది పిల్లల్ని మోటివేట్ చేస్తూ మరి వాళ్ళ సుమారుగా నాలుగు వందల యాభై మంది చిన్నారులు అడ్వాన్స్డ్కి ఎగ్జామ్కి ఎంపికై ఉన్నారు వీరందరూ కూడా మే పంతొమ్మిది పద్దెనిమిదవ తేదీ రోజు వీళ్ళు పరీక్ష రాస్తున్నారు టోటల్గా రెండు లక్షల యాభై వేల మంది చిన్నారులని ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్కి భారతదేశం మొత్తంలో ఎంపిక చేస్తారు రెండు లక్షల యాభై వేల మంది చిన్నారులను చూసుకున్నట్లయితే అందులో మన ఆల్ఫోర్స్ క్యాంపస్ నుంచి మరి నాలుగు వందల యాభై మంది చిన్నారులు అడ్వాన్స్ ఎగ్జామ్కి ఎంపిక ఉన్నారు ఈ ఎంపికైన వారందరికీ మరి మేలో జరిగే పరీక్షల ర్యాంక్ ద్వారా ఐఐటీలో సీట్లు ఫిల్అప్ చేయడం జరుగుతుంది ఈరోజు ప్రకటించిన ఈ మెయిన్ ర్యాంక్ల ద్వారా ఎన్ఐటీసీలో సీట్లు అప్ చేయడం జరుగుతున్నది సో మరి ఎక్కువ సంఖ్యలో గతంలో కంటే ఈసారి మరి టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఆల్ ఫోర్ చిన్నారులు ఎక్కువ మంది జాయిన్ అయ్యారన్న ఆశాభావంతో మేమున్నాం మరి సహకరించిన తల్లిదండ్రులకి వర్క్ చేసిన అధ్యాపక బృందానికి అలాగే మరి కఠోర పరిశ్రమ చేస్తూ కరీంనగర్ గడ్డ మీద కూడా మేము ఐఐటీలు లేనట్లు సాధించవచ్చు అని నిరూపించిన మరి చిన్నారులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి మాకు సహకరిస్తున్న పెద్దలకి పురప్రములకి పాత్రికేయ మిత్రులకు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను Uh, good evening to everyone present over here. My name is Vamika and I got 99.87% in e. mains. Uh, and I'm very much thankful to our Honorable Chairman, sir, and our staff who supported and encouraged us at every step. And I'm also thankful to our parents who motivated us. And also, uh, here the exams are conducted in the level of NTA exams. And we were uh, given reviews on our on our daily performance and my aim is to uh, get seat in top iit That's it. thank you for 49 all india rank yeah, yeah, yeah. i am prepared J-E-Mains uh, and i also preparing j advance and i score like this week. score